సో డాక్టర్, అంటే మీ కెరియర్ మొత్తంలో అంటే ఎక్కువ మట్టుకు మీరు నార్మల్ డెలివరీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. అసలు సిజరిన్ వైపు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మీరు అది గట్టిగా నమ్మి అన్ని నార్మల్ డెలివరీస్ చేస్తారు. మీరు చేసిన అతి టఫెస్ట్ సర్జరీ ఏదని చెప్తారు డాక్టర్?
నార్మల్ డెలివరీయా?
హ్మ్.
నార్మల్ డెలివరీస్ చాలా ట్రిక్కీగా ఉంటాయి. కొన్నిసార్లు హెడ్ అక్కడే కనిపిస్తుంది కానీ డెలివరీ అవ్వదు. మనం ఫోర్సెప్స్ చేస్తే కూడా రాదు. అప్పుడప్పుడు ఏమవుతుందంటే మనం ఫోర్సెప్స్ వేసి డెలివరీ చేసిన తర్వాత ఈ బోన్ ఉంటుంది కదా, పెల్విక్ బోన్, అది కూడా ఓపెన్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో నార్మల్ డెలివరీస్ అన్న తర్వాత ninety percent of the time A problems లేకుండా అవుతాయి. Ten percent of the time ఏవో ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయి, బ్లీడింగ్ కానీ, లేకపోతే టేర్స్ కానీ, లేకపోతే ఇలాగ బ్రీచ్లో మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్లోనో ఏదో ఒక ఇష్యూస్ ఉంటూ ఉంటాయి. అయితే ఎప్పుడైనా నార్మల్ డెలివరీ టీమ్ వర్క్. మా లేబర్ రూమ్ కోసం పది మంది ఉంటాం సపోర్టింగ్కి. ఇప్పట్లో మదర్స్ పుష్ చేయరు,
అసలు అంత స్ట్రెంగ్త్ ఎక్కడుంది మేడం?
అందుకే. సో ఇలాంటి ఒక కష్టమైన పరిస్థితుల్లో నార్మల్ డెలివరీస్ని ఎంకరేజ్ ఎందుకు చేస్తున్నామంటే వాళ్ళకి సిజేరియన్ వల్ల వచ్చే నష్టాలు ఇంకా తెలియదు కదా. వాళ్ళు బేసిక్గా అమాయకులు, మనం ఎలా చెప్తే అలా ఆ దారిలో వెళ్తారు. ఆపరేషన్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆపరేషన్ల దారిలో వెళ్తారు, నార్మల్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే నార్మల్ దారిలో వెళ్తారు. ఎవరైతే చెకప్స్కి వస్తారో వాళ్ళకి ఎక్సర్సైజెస్ అయితేనేమి, ఫుడ్, లైఫ్ స్టైల్, స్లీప్, దాని తర్వాత మెడికేషన్స్ అన్నీ టైంకి వెళ్తూ ఉంటే వాళ్ళలో రిజల్ట్స్ అన్నీ బాగుంటాయి. కరెక్ట్గా బేబీ వెయిట్ కరెక్ట్గా ఉండి కొంచెం బార్డర్ లైన్ వెయిట్ ఉంటే తొందరగా డెలివరీ చేసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం. అదే విధంగా చాలా కష్టమైన పేషెంట్స్ వస్తే మటుకు చాలా కాంప్లికేషన్స్ అయినా కూడా నేను కార్పొరేట్ హాస్పిటల్లో ఉంటాను కదా, బేసిక్గా బ్లడ్ అవైలబిలిటీ ఉంటుంది, క్రిటికల్ కేర్ అవైలబిలిటీ ఉంటుంది, గ్యాస్ట్రో సర్జన్ అవైలబుల్ ఉంటారు, యూరాలజిస్ట్ అవైలబుల్ ఉంటారు. ఎంత ప్రాబ్లం అయినా కూడా మేనేజ్ అయితే అవుతుంది.
డాక్టర్, ఇది చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ దగ్గర కూడా నేను విన్నా, ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీ కనిపిస్తే పొట్ట చిన్నగా కనిపించింది అనుకోండి అబ్బాయి, పొట్ట కొంచెం ఉబ్బింది అనుకోండి అమ్మాయి అని, లేకపోతే ఆ ప్రెగ్నెంట్ లేడీ అందం తగ్గుతుందంటే కూతురు పుడుతుంది అందం గుంజుకుంటుంది అని ఈ అంటూ ఉంటారు. అందులో ఎంత నిజం ఉంది డాక్టర్?
ఇవన్నీ అపోహలమ్మ, అలాంటిది ఏమీ ఉండదు, అలాంటిది ఏమీ ఉండదు.
ఓకే
అయితే అందరూ వాళ్ళ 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 చెప్పే వాళ్ళని బట్టి వాళ్ళు అనుకుంటూ ఉంటారు తప్పితే అందులో ఎటువంటి నిజం ఉండదు.
ఓకే డాక్టర్, చాలామందికి ఇప్- ఇందాక మీరు అన్నట్టు పొట్ట కనిపించట్లేదు, అసలు ప్రెగ్నెన్సీ ఉందా, ఈ డౌట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. థర్డ్ మంత్కి అడుగుతూ ఉంటారు డాక్టర్, ఇటువంటి పొట్ట కనిపించట్లేదు అంటే ఏ మంత్ నుంచి మనం పొట్ట లేకపోతే భయపడాలి?
అసలు ఇప్పుడు ఆ పరిస్థితి ఎక్కడుందమ్మా? ప్రెగ్నెన్సీ రాగానే సిక్స్ వీక్స్కి స్కాన్ చేస్తాం, బేబీని చూపిస్తాం. ట్వెల్వ్ వీక్స్కి స్కాన్ ఉంటుంది, ఎన్టీ స్కాన్, ప్రతి అవయవాలు కనిపిస్తాయి.
ఫిఫ్త్ మంత్లో నీ baby size, baby head, nose, hands, legs అన్నీ చూపిస్తాం. సెవెంత్ మంత్లో వెయిట్ ఆఫ్ the baby, దాని తర్వాత హార్ట్ గిట్ అన్నీ చూపిస్తాం. అక్కడ ఏదైనా మీకు కనిపించలేదు అని అంటే మీరు ఆలోచించాలి తప్పితే, అంత క్లారిటీగా వెయిట్తో సహా మీకు స్కానింగ్లో అన్నీ కనిపించినప్పుడు ఇంకా అపోహలకు దారేది? చెప్పుడు మాటలు చచ్చినా వినొద్దు, ఎందుకంటే అవి రోజూ మిమ్మల్ని చంపుతాయి. పైగా ఎంత బాధ పెడతాయంటే ఆ బాధ మీకే ఉంటుంది, ఎదుటి వాళ్ళకి చెప్పి మళ్ళీ తీర్చుకునే అవకాశం కూడా డాక్టర్ కనిపించాలి.
అదే కరెక్ట్.
ఎందుకంటే ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు అపోహలు తీసుకురావడం తప్పితే మీకంటూ నిజంగా ఏదైనా అనుమానాలు ఉంటే మీ డాక్టర్ని అడగాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక లిస్ట్ తీసుకెళ్ళి ఆ లిస్ట్ ప్రకారం అనుమానాలు తీర్చేసుకుంటే అయిపోద్ది. పక్కింటి వాళ్ళనో, ఎదురింటి వాళ్ళనో, లేకపోతే ఫ్రెండ్స్నో, లేకపోతే కజిన్స్నో అడిగితే వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ మీ ప్రెగ్నెన్సీకి ఎలా సంబంధం ఉంటుంది?
Correct doctor.
మీ pregnancy గురించి మీ డాక్టర్కి తెలిసినప్పుడు మీ pregnancy ఎలా ఉంటుందో మీ డాక్టర్ మీకు సవ్యంగా చెప్పేస్తారు కదా. అలాంటప్పుడు కంపారిజన్స్ అనేది చాలా తప్పు. మీరు మీ ప్రెగ్నెన్సీని కంపేర్ చేయొద్దు, మీ చిల్డ్రన్ని కూడా కంపేర్ చేయొద్దు. వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, వీళ్ళకి ఇది వచ్చింది, వీళ్ళకి అది వచ్చిందని ఎప్పుడు కంపేర్ చేయొద్దు. ఎందుకు? వాళ్ళ ఫాదర్ అంబానీ, మరి మీరు ఎందుకు అవ్వలేదు? అంతే కదా.
పాయింట్ మేడం, ఇది కరెక్ట్.
సో ఇండివిజువాలిటీ మెయింటైన్ అవ్వాలి. కొన్ని కోట్ల సినారియోస్ ఉంటాయి. ఏదైతే మీకు వర్తిస్తే మీ డాక్టర్ మీకు చెప్తారు, అంతే తప్పితే ఒకళ్ళని చూసి కంపారిజన్స్ అస్సలు ప్రెగ్నెన్సీలో అయినా, చైల్డ్ కేర్లో అయినా, as children go to school అయినా కానీ, వాళ్ళ కెరియర్ అయినా అసలు ఎప్పుడూ కంపేర్ చేయొద్దు. అది మానసికంగా చాలా హాని చేస్తుంది. ప్రెగ్నెంట్ ఉమెన్కి అయితేనేమి, యాజ్ అ మదర్ అయితేనేమి, యాజ్ అ పేరెంట్స్ అయినా, యాజ్ అ చిల్డ్రన్ అయినా చాలా ఇబ్బందులు ఉంటాయి.
బయట కూడా చూడడం జరిగింది, టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి మిస్ట్రెస్ మామ్ అని చెప్పేసి ఒక పేజెంట్ని రన్ చేస్తున్నారు. అంటే ఈ మదర్స్ పేజెంట్ అనేది ఒక కొత్త కాన్సెప్ట్ లాగా అనిపిస్తుంది. అంటే ఒక మదర్హుడ్ని ఎంజాయ్ చేయాలంటే ఒక పేజెంట్ విన్, అది అది థాటే బాగుంది. అంటే అది ఎందుకు మేడం, ఈ థాట్ ఎలా వచ్చింది అసలు?
మిస్సెస్ మామ్ అనేది health pageant for pregnant couples. అయితే ఇండివిజువల్గా నేను ఏదైతే నా హాస్పిటల్లోనో లేకపోతే నా పేషెంట్స్కి నేను చేస్తున్నానో ఆ రిజల్ట్స్ని నేను ఎంకరేజ్ చేయడానికి ఇది ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా అటెండ్ అవ్వచ్చు. అయితే ఫిజికల్ ఈవెంట్ ఉంటుంది, ఆన్లైన్ కూడా ఉంటుంది, రిలే అవుతుంది. సో ఫిజికల్గా ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఎవరున్నా కూడాను వచ్చి అటెండ్ అవ్వచ్చు. pregnancy దాని క్రైటీరియా, ప్రెగ్నెంట్ కపుల్స్ వస్తే వాళ్ళకి లైఫ్ స్టైలే కానీ, ఫుడ్డే కానీ, తీసుకోవాల్సిన ఎక్సర్సైజెస్, జుంబా కానీ, లేకపోతే తీసుకోవాల్సిన స్పిరిచువల్ వెల్నెస్ సెషన్స్ అయితేనేమి, పాజిటివ్ అఫర్మేషన్స్, మోటివేషన్స్, ఇవన్నీ కూడా కలిపి ఒక ప్రోగ్రామ్ కింద మేము తయారు చేసాం. అందులో child care, skin care, dental care, pediatric care, new born handling, ఫాదర్తో కుకింగ్ సెషన్స్, వాళ్ళకి ఎట్లా హెల్ప్ చేయాలి, ఏవి కరెక్ట్, ఏది రాంగ్, ఏది మిత్స్, ఇవన్నీ కూడా ఒక కాంప్రిహెన్సివ్ సెషన్ కింద మేము డిజైన్ చేసి వన్ హోల్ వీక్ కింద ఈవెంట్స్ చేస్తామన్నమాట.
Okay.
అందులో ఎవరైనా వచ్చి ఫ్రీగా పాల్గొనవచ్చు, ఫ్రీగా ఫ్రీగా చేయొచ్చు. దీనికి ఒక సోషల్ ఇనిషియేటివ్ కింద ఇచ్చి వీవర్స్ కమ్యూనిటీని సపోర్ట్ చేస్తూ వాళ్ళు తయారు చేసిన క్లాత్తో ప్రెగ్నెంట్ ఉమెన్కి దుస్తులు తయారు చేసి అవి మేము ఒక ఫార్టీ ఎంతూజియాస్టిక్ ప్రెగ్నెంట్ కపుల్స్కి మేము వచ్చిన వాళ్ళలోనే ఎవరైతే ఎక్కువగా యాక్టివ్గా ఉంటారో వాళ్ళని డిసైడ్ చేసి వాళ్ళతో ఆ దుస్తులు వేయించి ర్యాంప్ వాక్ చేయిస్తాం. ఎందుకంటే ప్రెగ్నెంట్ ఉమెన్ చేనేత కార్మికులు తయారు చేసినవి యూస్ చేస్తే స్కిన్కి ర్యాష్ ఉండదు, కంఫర్టబుల్ ఉంటుంది, బ్రీదబుల్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మంచిది. సో వాళ్ళకి అనుగుణంగా ఉండే దుస్తులు తయారు చేసి ర్యాంప్ వాక్ ఫ్యాషన్ షో ఉంటుంది. But the entire program is around moms wellness. So ఇది ఒక సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. ఈ సంవత్సరము బెంగళూరు, చెన్నై, వైజాగ్ అండ్ హైదరాబాద్ ఫోర్ ప్లేసెస్లో చేస్తున్నాము. ఫైనల్ ఈవెంట్ మట్టుకు హైదరాబాద్లో ఉంటుంది twenty six November. Bengaluru is fifteenth October, then Chennai is twenty ninth October, fifth November is Vizag, and twenty four, twenty five, twenty sixth is Hyderabad, and nineteenth హైదరాబాద్లో ఆడిషన్స్. సో ఇలాగా పెట్టాము ఈవెంట్స్. అండ్ ఇవన్నీ ఫ్రీ ఈవెంట్స్. మీరు ఎన్రోల్ చేసుకుంటే ఎన్రోల్కి ఎన్రోల్మెంట్ ఫీ అని ఒకటి ఉంటుంది తప్పితే మీరు నామినల్గా ఈవెంట్కి ఏ ఛార్జెస్ ఉండవు. You can come, listen, enjoy and take the message. So ఇలాగా గ్రూప్స్లో మనం ఎంకరేజ్ చేసి గ్రూప్స్లో మనము మోటివేట్ చేస్తే వీళ్ళందరూ సమాజానికి రైట్ ఇన్ఫర్మేషన్ తీసుకెళ్తారు. అలాగా రైట్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అవుతుందనే ఒకే ఒక ఆశతో ఈ ప్రోగ్రామ్ అనేది చేస్తున్నాము. అదేవిధంగా మాకు చాలా లాభమైంది. ఎందుకంటే మేము ఒకేసారి సంవత్సరంలో almost sixty percent of pregnant ఉమెన్కి ఒకటేసారి కోచింగ్ ఇచ్చేస్తాం కాబట్టి వాళ్ళే నెక్స్ట్ నైన్ మంత్స్లో డెలివరీ అవుతూ ఉంటారు, మళ్ళీ ఇంకో ఈ పేజెంట్ వచ్చేస్తూనే ఉంటుంది. సో అలా మాకు చాలా లాభంగా ఉంది. మేము చేసిన లాభం కూడా అందరూ సమాజంలోకి తీసుకెళ్తారు కాబట్టి ఇలా ఫార్టీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా తర్వాత తర్వాత వాళ్ళకి తెలిసిన వాళ్ళకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు.
Thank you doctor, thank you so much. Actually me Insta I D చూస్తే ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారో వాళ్ళు నార్మల్ డెలివరీ ఈజీ అన్న అన్నట్టుగా ఉంటుంది మీ ఇన్స్టా మాత్రం. అది I really, నేను మిమ్మల్ని ఫాలో చేస్తూ ఉంటాను. I really love the way you treat your patients doctor. ఎందుకంటే బయటతో కంపేర్ చేస్తే the way you treat is very good doctor. And and ఇంకా ఇంకా ఈ పేజెంట్ ఏదైతే ఉందో ఇంకా వందలాది మందికి చేరుకోవాలని కోరుకున్నాను. Thank you doctor. So చూసారు కదా, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యాను అనుకుంటున్నాను. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. Until and keep watching Qube T V.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.